తామర పువ్వుల వంటి కన్నులు గలదియు, దేదీప్యమానమైనదియు, లోకములకు తల్లియు, దేవతలచే పూజింపబడునదియు, నందకుమారుడైన శ్రీకృష్ణ పరమాత్ముని ప్రియురాలగు లక్ష్మీదేవికి నమస్కారము. కమలముల వంటి ఆకర్షణీయమైన కాంతివంతమైన చల్లని చూపులు గల శ్రీ మహాలక్ష్మికి నమస్కారం. సకల జగముల రక్షణ పోషణ భారం వహించే తల్లికి నమస్కారం. దేవతల చేత గంధర్వ, కిన్నెర, కింపురుష, దానవ, రాక్షస, మానవ ఇత్యాది అన్ని జాతుల వారిచే పూజింపబడు రమాదేవికి నమస్కారం. అపార కరుణాసాగరుడు, ధర్మరక్షకుడు, జగద్గురువు అయిన శ్రీకృష్ణ పరమాత్ముని ప్రియురాలగు లక్ష్మీదేవికి నమస్కారము. అమ్మా, ఈ పేద బ్రాహ్మణులు పేదరికమందును ధర్మాన్ని విడవనివారు. నీవు సమస్త జగాలచే పూజింపబడుతూ లోకాలను రక్షించే మాతృరూపమైన జగన్మాతవి. వీరి కష్టాలు తొలగించవమ్మా. శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడు తెచ్చిన అటుకులు తిని వారి దారిద్ర్యాన్ని తొలగించలేదా? ఇంటికి వచ్చిన బ్రహ్మచారి అయిన అతిథి చేతిలో ఉసిరిక వేశారు వీరు. కనుక వీరి దారిద్ర్యాన్ని నీవు తొలగించు తల్లి, వీరికి ఐశ్వర్యాన్ని ప్రసాదించు.